ప్రకృతి కన్నెర్ర చేస్తే ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం. ఇక పర్టికులర్గా ఇలాంటి కంటెంట్స్ మీదే నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్కు సంబంధించి అంటే ఎక్కడ ఏ అంశం జరిగినా కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడానికి నేనైతే మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఇక నాకు ఈ కంటెంట్లోకి రావడానికి, దీన్ని ఇష్టంగా చేయడానికి నాకు ఒక్కరి ఇన్స్పిరేషన్, అది త్వరలో నేను వెల్లడిస్తాను ఆయన గురించి. ఇక ఆయన మీకు అందరికీ కూడా తెలిసిన వ్యక్తే. ఆయన ఒకటే మాట అన్నారు, ఈరోజు మనం కష్టపడితే ఫలితం అదే వస్తుంది, కాబట్టి నేను కష్టపడుతున్నాను. నేను చాలా సాదా సీదా వ్యక్తిని. మన దగ్గర పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ ఏం లేవు, పెద్ద పెద్ద మైకులు, స్టూడియోలు గట్రా ఏం లేవు, మనకున్నది సాధారణం. కాబట్టి మనం కష్టపడదాం, ఫలితం కోసం ఎదురు చూద్దాం. ఇక ఆయన కూడా అదే చెప్పారు, నాకు ఇన్స్పిరేషన్ అన్న, ఆయన్ని బట్టి నేను ఫాలో అవుతున్నాను. ఇక్కడ మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మనం ప్రకృతిని ఎంతగా ప్రేమిస్తే అంత తిరిగి మళ్ళీ కూడా మనకు ప్రకృతి ఇస్తుందన్నమాట. కానీ ప్రకృతిని ఎంతగా మనం ద్వేషిస్తే అంతే ద్వేషాన్ని మనకు కూడా ఇస్తుందనేది ఇక్కడ ఉదాహరణ. ఇక మనకు ముంబై ఎలాగో మన ఇండియాకి, America కి లాస్ ఏంజలస్ అన లాస్ ఏంజలస్ అలాగనమాట. ఇక ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, ఒక చిన్న కార్చిచ్చు మొదలయ్యి పెద్ద నష్టాన్ని అయితే చేకూర్చింది. ఇక ప్రపంచంలోనే వాళ్ళలోనే మనకు పెద్ద అగ్ర రాజ్యమైనటువంటి America లో ఇలాంటి పరిస్థితి చోటు చేసుకో చోటు చేసుకోవడం చూస్తుంటే మనకు చాలా బాధ అనిపిస్తుంది. ఇక ఎంతోమంది కొన్ని కోట్ల రూపాయల కార్లను, కొన్ని కోట్ల రూపాయల ఇళ్లను వదిలేసి ఈరోజు రోడ్డుపైకి వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. కాబట్టి దీన్ని బట్టి మనం ఏం చేయాలంటే ప్రకృతిని ప్రేమించాలన్నమాట. ఇప్పుడైనా మనం నేచర్ని ప్రేమించడం అయితే నేర్చుకుందాం. ఇక పూర్తి వివరాలకైతే మనం వెళ్ళిపోదాం. మీరందరూ కూడా ఆల్రెడీ చూసే ఉంటారు, ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుందన్నమాట. కొన్ని కోట్ల రూపాయల విలువైనటువంటి బంగ్లాలు, కొన్ని కోట్ల రూపాయలైనటువంటి విలువైనటువంటి కార్లు ఒకప్పుడు ఇలా ఉండేటువంటి మన లాస్ ఏంజలస్ ఇప్పుడు ఇలా అయిందనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు, పై ఫోటో ఎలా ఉంది, కింద ఫోటో ఎలా ఉందో చూస్తున్నారు. ఇక ఈ విధంగా మనకు Hollywood చిత్ర పరిశ్రమకు నెలవైనటువంటి ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉండేటువంటి ఇలాంటి ప్రదేశంలో మనకు ఒక చిన్న కార్చిచ్చు మొదలయ్యి మనకు ఈ యొక్క పరిస్థితి అయితే చోటు చేసుకుందనమాట. అంటే మనకు ఎప్పట్లాగా వర్షాలు తక్కువైపోయి ల్యాండ్ అంతా కూడా డ్రై అయిపోయి మనకు ఆ కార్చిచ్చు మొదలవుతానే మనకు వెంటనే కూడా మనకు ఇది ఎక్కువగా అయిపోయిందనమాట. ఇక ఇంత టెక్నాలజీ ఉన్నటువంటి America లో ఇలా జరిగితే ఈ యొక్క కార్చిచ్చును ఆపలేకపోయారనమాట. ఎందుకంటే మనకు ప్రకృతి విలయ తాండవం అయితే చేసింది ఇక్కడ. ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క ప్రకృతి కన్నెర చేస్తే ఎలా ఉంటుందో అని కొన్ని కోట్ల రూపాయలు అంటే మనకు ప్రాణ నష్టం అయితే తక్కువే జరిగింది, కానీ ఆస్తి నష్టం అయితే భారీగా జరిగింది. అగ్రరాజ్యంలో మనకు కక్క వికలమైపోయిందనమాట. ఇక్కడ చూసుకుంటే మనకు కొన్ని కొన్ని సెంటిమెంట్స్ ఉన్నాయి. అసలు ఇక్కడ వారి బాధను చూస్తుంటే మనకు వర్ణాతీతం అనమాట. ఇక లాస్ ఏంజల్స్లో జరుగుతున్నటువంటి కార్చిచ్చులో పది కోట్ల విలువైనటువంటి భవనాలతో పాటు అలాగే పది కోట్ల రూపాయల విలువైనటువంటి కార్లు కూడా మనకు ధ్వంసమైపోయింది. కానీ చిన్న చిన్న విషయాల్లో అయితే మనకు ఇక్కడ కొంతమంది ఒక మూగజీవి ప్రాణాన్ని కాపాడడానికి ఆయన మంటలను సైతం లెక్క చేయకుండా ఎలా వెళ్ళారో మనం ఇక్కడ మీరు క్లిప్ వేస్తాం చూడొచ్చు. ఇక కాబట్టి మనం ప్రకృతిని ఎంతగా వాడుకుంటే, ఎంతగా మంచిగా చూసుకుంటే అంతే మంచి మళ్ళీ కూడా మనకు తిరిగి వస్తుంది. లేదు మనం ప్రకృతిని వేరే దానికి ఏదైనా కూడా వాడుకుంటే అది తిరిగి మళ్ళీ కూడా మనకు చెడు రూపంలోనే వస్తుందన్నమాట. కాబట్టి మనకు ప్రకృతిని ప్రేమించి మనకు ప్రత్యక్ష ఉదాహరణ అన్నమాట. ఈ విధంగా మనకు లాస్ ఏంజలస్లో జరిగినటువంటి కార్చిచ్చు ఇప్పటికీ కూడా మనకు చాలా విషాదాన్ని అయితే మిగిల్చిందనమాట. మనకు Hollywood actors అంతా కూడా ఇక్కడే ఉంటారని నేను విన్నాను, నేనైతే చూడలేదు, నాకైతే తెలియని కూడా తెలియదు. ఎప్పుడూ కూడా నేను Hollywood గురించే నేను ఆలోచించలేదు. అందులో లాస్ ఏంజలస్లో Hollywood actors ఉంటారని కూడా నాకు తెలియదు అనమాట. నేను చాలా సాదా సీదా వ్యక్తిని, ఒక అన్నన్ ఇన్స్పిరేషన్గా తీసుకుని నేను ఈ కంటెంట్లోకి అయితే రావడం జరిగింది. పొద్దున మన సబ్స్క్రైబర్స్ కూడా ఒక ఆయన అడిగారు, మీరు వివిధ రకాల కంటెంట్ అంటే నేను ఎన్నో కంటెంట్స్ చేస్తాను, నా ఛానల్ ఓపెన్ చేస్తే మీకు తెలుస్తుంది. న్యూస్ కంటెంట్ నుంచి మొదలుపెట్టి బ్లాగ్ కంటెంట్ లెక్కొచ్చి అక్కడి నుంచి మళ్ళీ కూడా నా ప్రయాణాన్ని సోలోగా స్టార్ట్ చేసి ఛానల్ పేరును మార్చి ఇప్పుడు dm Talks గా అయితే మీ ముందుకు వచ్చేసాను. అంటే ఏదో ఒకటి చెప్పాలి మీకు, ఏదో ఒక అంశం మీద నేను మీకు చెప్తూ ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి అనుకునే టైంలో నాకు ఒక ఛానల్ ఒక అన్న నాకు ఇన్స్పిరేషన్ అయ్యారనమాట. ఇక ఆయన చూస్తే నేను ఈ కంటెంట్లోకి అయితే రావడం జరిగింది. మీకు అందరికీ కూడా బెస్ట్, ఆయన కంటే నేను బెస్ట్ కాలేను, ఎందుకంటే అది నాకు తెలుసు. కాబట్టి ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుని ఆయన చేసే దాంట్లో మనకు తోచింది చెప్పడానికైతే నేను మీ ముందుకైతే వచ్చానమాట. ఇక త్వరలోనే మా నా ఇన్స్పిరేషన్ ఎవరనేది కూడా నేను చెప్తాను. ఇక ఈ విధంగా ఈ కంటెంటే ఉంటుంది మన ఛానల్లో ఇప్పటికీ ఎప్పటికీ ఎన్నటికీ. మన దేశంలో జరుగుతున్నటువంటిది దాని గురించి సమకాలిక అంశాలంటే మనకు సోషల్ ఏదైనా సరే ప్రజా మనకు సంబంధించి. అలాగే నాకు ఇంకా మాట్లాడడం కూడా సరిగ్గా రావట్లేదు, ఎందుకంటే నేను ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ కావాలి. ఎందుకంటే మనకు పెద్దవాళ్ళు చెప్తారు, అడుక్కు తినేదానికి పోయినా కూడా అదృష్టం ఉండాలంటారు. మరి నా అదృష్టం ఎలా ఉందో నేను పరీక్షించుకోవడానికి మీ ముందుకైతే వచ్చాను. ఇది తప్పో ఒప్పో రైటో రాంగో తెలియదు, కానీ నాకు తోచిందైతే నేను మీతో మాట్లాడుతున్నాను. ఇక ఏదో ఒక అంశం పైన అయితే మీకు ప్రతిరోజు కూడా ఒక టాపిక్ పైన అయితే వీడియో ఉంటుంది. కష్టపడుతున్నాను, ఫలితం కోసం కూడా ఎదురు చూస్తాను, ఆ రోజు రానే వస్తుంది. ఇక పెద్దవాళ్ళు చెప్పినట్టు అడుక్కునే దానికి పైన కూడా అదృష్టం ఉండాలంటారు. ఆ అదృష్టం కోసమే నేను వెళ్తూ ఉన్నాను. ఇక అది మీ చేతుల్లో ఉందన్నమాట.
ఇట్లా మనకు ఈ లాస్ ఏంజలస్ ఘటన అయితే చాలా దురదృష్టకరం, మరి మీరు చూస్తూనే ఉన్నారు. ఇక హృదయ విదారకర ఘటనలు అయితే మనకి ఇక్కడ జరిగాయి. కాబట్టి మనం కూడా భవిష్యత్తులో ఇలాంటి వాటి నుంచి తప్పించుకోవాలంటే ఖచ్చితంగా మనం ప్రకృతి పట్ల చాలా ప్రేమగా ఉండాలి, ప్రకృతిని చాలా అర్థం చేసుకోవాలి, నేచర్ పట్ల మనం చాలా బాగుండాలన్నమాట. ఇక వైల్డ్ ఫైర్ అయితే మనకు విధ్వంసం సృష్టిస్తుంది. ఇక ఈ వైల్డ్ ఫైర్తో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి నేను కొత్తగా వచ్చాను, మీరు ఆదరించాలి తప్పకుండా. ఎందుకంటే ఇలాంటి కంటెంట్ నేను ఎంచుకోవడానికి నేను ముందే చెప్పాను మీకు అందరికీ కూడా. నాకే తెలీదు, నేను అనుకోకుండా దీంట్లోకి అయితే రావడం జరిగింది. ఏదో వచ్చేస్తాయి, కొన్ని లక్షలు వచ్చేస్తాయి, కోట్లు వచ్చేస్తాయి మనకు అనే ఆశ అయితే లేదు నాకు. నేను మా నా ఛానల్ మీరు విజిట్ చేయొచ్చు. ఎన్నో రకాల కంటెంట్లు చేసి కంటెంట్లు చేసి ఆఖరికి దీంట్లోకి వద్దామనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. ఇక ఈ కంటెంట్ పైన అయితే నేను ఎవరో ఒకరిని ఇన్స్పిరేషన్గా తీసుకుని వారు చేసినటువంటి వీడియోల్లో నాకు తెలిసింది నేను కూడా అదే కంటెంట్ మీద వీడియో అయితే పెడుతూ ఉన్నాను. నేను తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే నేను చాలా చిన్నవాడిని, ఇంతే ఉన్నాను. కాబట్టి మీరు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి వీడియోను కూడా చూడండి, లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా ప్రయాణం ఇంకా ముందుకు కొనసాగాలని నేను అనుకుంటున్నాను. మధ్యలో ఆపేయకూడదు, ఎంత కష్టం వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా. ఎందుకంటే మన దగ్గర సరైన ఎక్విప్మెంట్ కూడా లేదు, ఒక మొబైల్ మాత్రమే ఉంది. ఇక మనకు మైక్ లేదు, స్టాండ్ లేదు, ఏమీ లేవు అనమాట. కానీ మనం ముందుకైతే వెళ్దాం, మధ్యలో ఈ యొక్క ప్రయాణాన్ని ఆపకూడదని నేనైతే అనుకుంటున్నాను. దీనికి ఈ ప్రయాణాన్ని ఆపకూడదు అనుకుంటే నేను మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. వీడేంటి ఏదో తమ్లైన్ పెట్టి ఏదో చెప్పి మరి ఇప్పుడు వాడి సోదంతా చెప్తున్నారని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం సిచ్యువేషన్ అలాగుంది కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా నేను అడుగుతున్నాను, మీరు నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంచి కంటెంట్తో అయితే మీ ముందుకు వస్తాను, మరింత టాకింగ్ పవర్తో అయితే మీ ముందుకు వస్తాను, మరిన్ని సమకాలిక అంశాలపైన అయితే మన ప్రయాణం అయితే మొదలు ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి.